హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ముందుగానే మనం అనుకున్నట్టుగా మన ఛానల్లో photography వ్యాపారానికి సంబంధించి మీరు వ్యాపారం ఎలా చేయాలన్న దాని గురించి ఇక్కడ వీడియోస్ మనం చేస్తున్నాం. అయితే చాలామంది photography వ్యాపారానికి ఎలా వచ్చారు? అయితే వారసత్వం నుంచి వచ్చి ఉంటారు, లేదా పక్క వాళ్ళని చూసి వచ్చి ఉంటారు. అంటే మనం ఎక్కడో దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ photography స్టూడియోలో పనిచేసి వర్క్ నేర్చుకొని ఈ వ్యాపారంలోకి వచ్చి ఉండాలి. లేదా ఒక ఫోటోగ్రాఫర్ బాగా సంపాదిస్తున్నాడు కాబట్టి నేను photography వృత్తిలోకి వస్తే సంపాదించవచ్చు అని రావచ్చు. ఇలా ఏ కారణం అయితే ఏంటి, మనం మన photography వృత్తిని ఎంచుకున్నాం. అయితే మన తాతలు తండ్రులు వేల కోట్ల ఆస్తి ఇచ్చి photography చేసుకో, ఖర్చు పెట్టు అన్నారా? లేదు కదా. photography నేర్చుకొని దాన్ని ఒక వ్యాపారంలాగా మలుచుకొని మీరు సంపాదిస్తూ భావితరాలకి ఒక ఐకానిక్గా ఉండాలన్న ఉద్దేశం కొద్దీ అందరూ కూడా ఈ వ్యాపారంలోకి వస్తారు. అయితే photography వృత్తిని మనం వృత్తి అందామా, కళ అందామా? రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ. మనం కళ అనుకున్నాం అనుకోండి, అది కళలాగా తీయడానికి మనకు రెవెన్యూ వస్తుందా? రాదు. అదే వ్యాపారం అనుకోండి, మరి కళను ఎలా ప్రజెంట్ చేయాలి? ఇవన్నీ కూడా డైలమా ఉంటుంటుంది. మరి మనం వచ్చినప్పుడు ఈ photography మనం చేస్తున్నాము అంటే మనం సంపాదన కోసమే చేస్తుంటాం. రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇందులో. ఏంటి? అయితే పేరు కోసం చేస్తారు, లేదా డబ్బు కోసం చేస్తారు. పేరు కోసం చేసిన వాళ్ళకు ఒక స్టేజ్లో పేరు రాగానే డబ్బు ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే photography వ్యాపారాన్ని ఎంత బాగా చేస్తున్నామో, ఎంత పకడ్బందీగా చేస్తున్నామో అనేది తెలుసుకుంటూ మన వ్యాపార సూత్రాలు నేర్చుకుంటే ఖచ్చితంగా photography లో నంబర్ వన్గా ఉండొచ్చు. మరి మొదలెడదామా? ఫస్ట్ ఏంటంటే, మన photography వ్యాపారం ప్రారంభించాము లేదా ప్రారంభిస్తున్నారు ఎవరైనా సరే.
లైఫ్ లో ఫైల్లోకి రావాలంటే మూడు సూత్రాలున్నాయి.
ఏంటో చెప్పు చెప్పు.
చాలాసార్లు మీరు ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు చూస్తుంటారు, నాయలోడు కానీ లేకపోతే కొబ్బరి బొండం కానీ, వీటిలలో కొన్ని డైలాగ్స్ ఉంటాయి.
ఎందుకు, ఏమిటి, ఎలా? అదేంట్రా గొప్పలు అయిపోవటానికి దొడ్డి దారి కనిపెడుతున్నా. ఇప్పుడు ఈ తాడు ఇక్కడ ఎందుకుంది, ఇది ఏమిటి, దీన్ని తెలుసుకోవటం ఎలా, ఈ విషయాలు తెలుసుకుంటే గొప్పలు అయిపోతుంది డాడీ.
ఎందుకు, ఏమిటి ఎలా అనేది నిజంగా అప్పుడు ఫన్నీగా ఒక కామెడీగా భావమోహన్ చేస్తే అందరికి అర్థం కాలేదు. కానీ దాంట్లో నిజమైన వ్యాపార సూత్రం దాగి ఉందండి. ఏంటో తెలుసా? ఎందుకు అంటే ఈ వ్యాపారంలోకి మీరు ఎందుకు వచ్చారు, ఏమిటి అంటే ఈ వ్యాపారంలో ఉన్నదేంటి, దీన్ని అసలు ఎంత దూరం మీరు నేర్చుకోవచ్చు, ఏమిటి, ఎలా అంటే ఈ వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఇవన్నీ కూడా సూత్రాలు మనం నేర్చుకుంటూ ఉండాలి. అంటే వ్యాపార సూత్రాలు నేర్చుకోవాలి. సరే, photography వృత్తిని మీరు తీసుకున్న తర్వాత ఈ వృత్తిలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఫస్ట్ అంటే ఈ వృత్తిలో మీరు ఏ స్టేజ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నారు, ఏదైనా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రాసారా? మీరు స్వతహాగా ఫోటోగ్రాఫర్ అనుకోండి, మీరు ఒక్కరిగా photography చేస్తూ సంపాదించాలనుకుంటున్నారా, లేదా మీరు photography లో మీ కింద టీముని పెంచుకుంటూ ఒకరు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు తయారు చేసుకుంటూ మీరు వృత్తిని కొనసాగించాలనుకుంటున్నారా? అంటే మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్గా మీరు ఒక్కరే ఉండాలా, మీ కింద టీంతో ఉండాలా? ఇది ఎప్పుడైనా మీరు గమనించారా?
రెండు, ఒక photography చేస్తారా, videography చేస్తారా, ఎడిటింగ్ చేస్తారా, డిజైనింగ్ చేస్తారా, లైవ్స్ చేస్తారా, డ్రోన్ యూజ్ చేస్తారా? ఇవన్నీ కూడా మన photography రంగంలో ఉన్న ప్రతి ఉత్పత్తులను మీరు మీ వ్యాపారంలో అన్వయించుకొని మీరు మంచి bissness మ్యాన్గా ఎదగాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రశ్నలే. ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే అసలు మనం వ్యాపారం చేస్తున్నప్పుడు మన పెట్టుబడి ఎంత, మన రిటర్న్స్ ఎంత, మనము ఒక సంవత్సరానికి ఎంత సంపాదించాలి, నెక్స్ట్ ఇయర్కి ఇంకెంత సంపాదించాలని ఏ రోజైనా మీరు మీ గోల్ని పెట్టుకున్నారు? పెట్టుకోలేదు కదా. అలాగే ఒక కస్టమర్ వచ్చినప్పుడు ఆ కస్టమర్తో ఎలా మాట్లాడాలి, కస్టమర్ దగ్గర ఏ పాయింట్స్ నోట్ చేసుకోవాలి, మనము కస్టమర్ వచ్చినప్పుడు మన దగ్గర ఎటువంటి మెటీరియల్ ఉండాలి వారికి షోకేస్ చేయడానికి. అండ్ రెండు వేల ఇరవై ఐదులో చాలా చాలా మార్కెటింగ్ స్టేజెస్ మారిపోయాయి. ఒకప్పుడు విజిటింగ్ కార్డ్ ఇచ్చేవారు, లేకపోతే బై ఫోన్ చేసి చెప్పేవారు, హోర్డింగ్స్ పెట్టేవారు, ఇవన్నీ కూడా ఉండేవి. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం కూడా డిజిటలైజ్ అయింది. మరి డిజిటల్లో మనం ఎలా వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలి? మరి ఇవన్నీ కూడా సందేహాలు కదా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి వీటిపై మనం రెగ్యులర్గా కూడా ఫోకస్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వీక్ లోగో, మీ వ్యాపారం ఎలా స్టార్ట్ చేయాలి, పేరు ఎలా పెట్టాలి, లోగో ఎలా డిజైన్ చేయాలి, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సో స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you very much.